ఇక Macharla కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. జంట హత్యల కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి నిందితులుగా ఉన్నారు. అయితే రెండు వారాల్లో కోర్టు ముందు సరెండర్ కావాలి. ఇక పిన్నెల్లి సోదరులు సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు గడువు ముగియడంతో కోర్టులో పిన్నెల్లి సోదరులు సరెండర్ అయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి, Macharla లో చూసుకున్నట్టయితే మొత్తం పిన్నెల్లి సోదరులు కూడా ఇటు కో జైలుకు సరెండర్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి? వైసీపీ నేతలు కూడా పెద్దగా హంగామా చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
అంటే సాయిరామ్, ఏదైతే ఈ జంట హత్యల కేసు సంబంధించి ఏ సిక్స్ ఏ సెవెన్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు అయినటువంటి వెంకటరామరెడ్డి ఈరోజు కోర్టుకి సరెండర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఒక డ్రామా క్రియేట్ అయిందని చెప్పుకోవాలి. మొత్తంగా కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున వైసీపీకి సంబంధించిన నేతలందరూ కూడా వాళ్ళకి సంఘీభావం తెలిపేందుకు Macharla వచ్చేందుకైతే రెడీ అయ్యారు. ఈ ఇటువంటి సందర్భంలో అయితే మాత్రం గురజాలకు సంబంధించి గురజాల డివిజన్కి సంబంధించి మాత్రం పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించామని, అదే అలాగే Macharla లో మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు సెక్షన్ పోలీసు సెక్షన్ థర్టీ కూడా అమలవుతున్నట్లుగా కూడా నిన్ననే ఎస్పీ అయితే ప్రకటించారు. తర్వాత ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున కూడా నాయకులు వెళ్లేందుకు ప్రయత్నించిన సందర్భంలో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కూడా ఎవరైతే సత్తెనపల్లికి సంబంధించినటువంటి ఇన్ఛార్జి కానివ్వండి, అదేవిధంగా చిలకలూరుపేటకి సంబంధించి విడదల రజ విడదల రజనీని, అదే అలాగే ఇక ఈ శివకుమార్ని, తెనాలికి సంబంధించినటువంటి ఈ శివకుమార్నికి మొత్తానికి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రధానంగా కూడా నిన్న ఈరోజు ఉదయం నుంచి పెద్ద ఎత్తున అక్కడైతే సెక్యూరిటీని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ముఖ్యంగా రామకృష్ణారెడ్డి సరెండర్ అవుతున్నటువంటి సందర్భంలో అక్కడికి వైసీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ చేరుకోకుండా పెద్ద ఎత్తున కూడా పోలీసులు అయితే మాత్రం పహారా కాశారు. అదేవిధంగా కూడా పూర్తిగా కూడా రామకృష్ణారెడ్డిని కలిసేందుకు వీలు లేకుండా ఉండే ఉండేందుకు ప్రధానంగా కూడా అక్కడైతే మాత్రం బారికేడ్స్ని మొత్తంగా కూడా ఇంటికి ముందు పక్కల మొత్తంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఆయన కలిసేందుకు వచ్చినటువంటి వాళ్ళలో చంద్రశేఖర్ రెడ్డిని, ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, ప్రకాశం జిల్లాకు చెందిన ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా కూడా ఇక ఇక గజ్జల హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ని అయితే మాత్రం అక్కడికి అలౌ చేయడం జరిగింది. మిగతా ఎవరిని కూడా లోపలికి అలౌ చేయలేదు. ఇక ఈ శ్యామల అంటే యాంకర్ శ్యామల, ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఈ వ్యక్తి శ్యామలకి సంబంధించి ఆయన ఆమె భర్త అయితే మాత్రం వచ్చినటువంటి సందర్భంలో ఆయన అయితే మాత్రం పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన మీద కూడా దాడి చేసినట్టుగా కూడా అభియోగాలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పదకొండు గంటల మూడు నిమిషాలు ఖచ్చితంగా కూడా ఆయన అయితే ముహూర్తం ప్రకారం పిన్నెల్లి సోదరులు అయితే మాత్రం కిందకి రావటం, అక్కడి నుంచి కారులో కోర్టుకి వెళ్ళారు. కోర్టు దగ్గర అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. అక్కడ ప్రత్యక్షంగా కూడా ఎస్పీనే అక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. మరికొద్ది సేపట్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు కోర్టు దగ్గర ఉన్నారు. మరికొద్ది సేపట్లో అయితే మాత్రం జడ్జి ఏవి వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఆదేశాలు ఇస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే ముఖ్యంగా కూడా ఈ హత్య జంట హత్యలు జరిగిన తర్వాత దానికి సంబంధించి ఏ సిక్స్ ఏ సెవెన్గా ఈ పిన్నెల్లి సోదరులను అయితే ఉంచడం జరిగింది. ప్రధానంగా కూడా ఆ హత్యకు కారణం ఈ సోదరులైన వీళ్ళిద్దరే అక్కడ ఉన్నటువంటి ఏదైతే హత్య చేయాలని వాళ్ళైతే మాత్రం కొంత ప్రేరేపించారని చెప్పి వచ్చినటువంటి నేపథ్యంలో ఇది అవాస్తవం అంటూ కూడా హైకోర్టుకు వెళ్తాం, హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించేటువంటి సందర్భంలో బెయిల్ని నిరాకరించడం, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టులో ఫస్ట్ పేజ్లో అయితే మాత్రం బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అయితే మాత్రం కౌంటర్ దాఖలు చేసింది ప్రభుత్వం. ఆ బెయిల్ ఇచ్చిన సందర్భంలో కౌంటర్ దాఖలు చేసిన సందర్భంలో మొత్తం విచారణ జరిగిన తర్వాత మాత్రం ఏదైతే మర్డర్ కేసుకు సంబంధించినటువంటి అరెస్టులకు సంబంధించిన విషయంలో మాత్రం ముందు బెయిల్ ఇవ్వటం సరైన పద్ధతి కాదు అంటూ కూడా బెయిల్ రద్దు చేసి తర్వాత రెండు వారాలు అయితే మాత్రం సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రెండు వారాల్లో సరెండర్ కావాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజైతే మాత్రం వాళ్ళు సరెండర్ అవుతున్నటువంటి పరిస్థితి పరిస్థితి దీని నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా వైసీపీ శ్రేణులు అయితే మాత్రం ఆందోళనకు దిగాయి. ఎందుకంటే ప్రధానంగా కూడా అతనికి ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదు, అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుల మధ్య వచ్చినటువంటి వర్గ విభేదాల కారణంగానే ఈ హత్య జరిగిందని వాళ్ళైతే ఆరోపిస్తూ ఉన్నారు. అయితే మాత్రం టీడీపీ నేతలు మాత్రం ప్రధానంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రోద్బలంతో ఈ హత్య జరిగిందని అంటున్నటువంటి నేపథ్యంలో ఆయన అయితే ఈరోజు సరెండర్ అయినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడింది.
వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి విడదల రజని కానివ్వండి, తదితర ముఖ్య నాయకులు కూడా అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు కదా, దీన్ని ఏ విధంగా చూస్తున్నారు ఆ వైసీపీ నాయకులు?
వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ Macharla వెళ్లేందుకు మాత్రం సిద్ధపడ్డారు. Macharla వెళ్ళి అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి సంఘీభావం ప్రకటించేందుకు మాత్రం వాళ్ళు రెడీ అయినటువంటి సందర్భం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని కూడా అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పి పోలీసులు అయితే మాత్రం ముందుగా హెచ్చరించారు. అదేవిధంగా కూడా వాళ్ళందరికీ కూడా నాయకులు ఎవరెవరైతే ఉన్నారో ఇక చిలకలూరిపేటకి సంబంధించి మాజీ మంత్రి విడదల రజనీని కానివ్వండి, ఇక ఈ తెనాలికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఈ శివకుమార్కి, ఇక ఎమ్మెల్సీ ఈ అయినటువంటి ఈ ఈ రెడ్డికి మొత్తానికి కూడా అక్కడైతే మాత్రం నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే కనపడినాయి. ప్రధానంగా కూడా ఎవరిని కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా కూడా వాళ్ళ ఇళ్ల ముందు అయితే మాత్రం పోలీసు బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేయడమే కాకుండా చుట్టుపక్కల కూడా పూర్తిగా కూడా ఇంటెలిజెన్సీ వర్గానికి చెందిన ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఎవరిని కూడా బయటికి వెళ్లేందుకు అనుమతించలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే Macharla లో గతంలో ఈ పిన్నెల్లి సోదరుల్ని అరెస్ట్ చేస్తున్నారు చిన్న సందర్భంలో కోర్టుకి తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కూడా అక్కడైతే మాత్రం కొన్ని అవాంఛనీయ ఘటనలు జరిగినాయి. వీటినన్నింటినీ కూడా ప్రివెంట్ చేయడానికి పోలీసులు అయితే మాత్రం అక్కడ ఎవరిని బయట వాళ్ళని అలౌ చేయలేదు. ప్రధానంగా పొద్దున్న నుంచి ఉదయం నుంచి కూడా ముఖ్యంగా Macharla కు సంబంధించి Macharla కి వచ్చేటువంటి ప్రతి వాహనాన్ని కూడా తనిఖీ చేశారు. ఆ అనుమానితులను అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నటువంటి ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా అక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకూడదు. అదేవిధంగా కూడా వీళ్ళు సరెండర్ అయినటువంటి ఈ క్రమంలో వీళ్ళకి ఈ ప్రొటెక్ట్గా కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ వచ్చినట్లయితే అక్కడ ఏదో ఒకటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని భావించి పోలీసులు అయితే మాత్రం ఎవరిని అలౌ చేయటమే కాకుండా అలౌ చేయకపోవటమే కాకుండా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుల్ని ఎవరిని కూడా Macharla కి రానివ్వకుండా కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఎవరికి ఎక్కడికక్కడ నోటీసులు ఇవ్వటం నోటీసులు ఇవ్వటం కాకుండా వాళ్ళ ఇంటి ముందు మాత్రం పూర్తిగా కూడా పోలీసులతో భద్రత ఏర్పాటు చేసి వాళ్ళని ఎక్కడికి కదలనీయకుండా చేశారు.
Right
ప్రజెంట్ అయితే మాత్రం పిన్నెల్లి రా పిన్నెల్లి సోదరులు అయితే Macharla కోర్టులో ఉన్నారు. కొద్దిసేపట్లో అయితే మాత్రం విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత న్యాయమూర్తి ఈ దీనికి సంబంధించి తన నిర్ణయాన్ని తెలియజేస్తారు.
right thank you Ravikrishna.